Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనం మందారం పువ్వులు ఎక్కువగా పూయడం లేదు, అలాగే పువ్వులు విరబీయకుండా మొగ్గలు అనేది ఎండిపోతూ ఉన్నాయి, ఆ మొగ్గలు రాలిపోతున్నాయి, గులాబీ మొక్కలు కూడా ఎండిపోయి రాలిపోతూ ఉన్నాయి, పువ్వులు అస్సలు పూయడం లేదు అనే వాళ్ళకి ఈ వీడియో అండి. ఎందుకంటే ఈ ఫర్టిలైజర్ అనేది మన పూల మొక్కలకి ఇచ్చామంటే మొగ్గలు ఏవైతే ఉంటాయో ఎండిపోతూ రాలిపోతూ ఉంటాయో వాటికి ఒక మంచి పేస్ట్ ఫర్టిలైజర్ అని చెప్పొచ్చండి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మనకి ఎక్కువ శాతం పువ్వులు కూడా పూస్తాయి. అలాగే ఆ మొగ్గలు రాలిపోవడం కానివ్వండి, అటువంటిది ఏది కూడా ఉండదన్నమాట. పెద్ద పెద్ద సైజులో పువ్వులు మనం తీసుకోవచ్చు. మనం ఎక్కువ పువ్వులు తీసుకోవాలంటే ఈ ఫర్టిలైజర్ అనేది వారానికి ఒక్కసారి మనం ఇస్తూ ఉండాలండి. అలాగే వారానికి ఒకసారి ఇవ్వడం వల్ల ఏదైతే మనం మొగ్గలు రాలిపోతూ ఉన్నాయో, మొక్కకి పువ్వులు విరబూయకుండా ఉంటాయి కదా, వాటికి ఒక మంచి పెస్టిసైడ్ అని చెప్పొచ్చండి. మనం డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది మన పూల మొక్కలకి ఇస్తూ ఉండాలి. అలాగే నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్ అనేది వారానికి ఒకసారి ఇస్తే సరిపోతుందండి. మన ఇంట్లో మనం డైలీ వంట చేసుకునేటప్పుడు కందిపప్పు కానివ్వండి, పెసరపప్పు కానివ్వండి కడుగుతూ ఉంటాం కదా, అది నేను ఇవాళ కందిపప్పు అనేది కడిగిన వాటర్ అనేది తీసి పెట్టానండి. ఈ వాటర్లో మనం ఒక ప్యాకెట్ అనేది కాఫీ పొడి అనేది కలిపేసుకుందామండి. చూసారు కదా, ఈ కాఫీ పొడి అనేది ఇందులో కలిపేసుకోండి. మన మొక్కలు అనేది బలం మంచిగా బలం లేకపోయినా సరే అండి, మొగ్గలు రాలిపోవడం, ఎండిపోవడం ఉంటుంది. లేదంటే ఏదైనా పెస్టిసైడ్ అటాక్ అయినప్పుడు కూడా మొగ్గలు రాలిపోవడం, ఎండిపోవడం జరుగుతూ ఉంటుంది. చూసారు కదా, ఒక ప్యాకెట్ అనేది ఇందులో నేను వేసాను. తర్వాత ఐదు లీటర్ల వాటర్లు అయితే యాడ్ చేశానండి. ఒక లీటర్ ఒక జగ్గు వరకు ఉంటుంది ఇది. ఐదు లీటర్ల ఐదు జగ్గుల వాటర్లో నేనైతే ఈ వాటర్ని డైల్యూట్ చేశాను. ఇలా మనం చేసుకొని మనం మొక్కలకు అనేది నేరుగా ఇచ్చేయొచ్చండి. ఇది టైం లేని వాళ్ళకి పెద్ద ప్రాసెస్ అనేది ఏమీ ఉండదు. మనం నేరుగా మొక్కలకు అనేది ఇచ్చేయొచ్చండి. చూసారు కదా, మనకి ఎంత సింపుల్గా మనకు ఫర్టిలైజర్ అనేది తయారైపోయిందో. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఇలా మన పూల మొక్కలకి ఫర్టిలైజర్స్ అనేది చేసి మన మొక్కలకి ఇవ్వచ్చు. మనం ఎక్కువ శాతం పువ్వులు కూడా తీసుకోవచ్చండి ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం వల్ల. వారానికి ఒకసారి మనం పూల మొక్కలకి ఇలా ఫర్టిలైజర్స్ అనేది చేసి ఇస్తూ ఉండాలి. అలాగే మనం మొక్కలు అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఏదైనా పెస్టిసైడ్ అటాక్ అయిందా లేదని చెప్పేసి చెక్ చేసుకుంటూ మనం వాటికి తగిన ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలన్నమాట. చూసారు కదండి, ఇవాళ వీడియో మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. Bye friends.